హలో అండి, మా ఫంక్షన్ వ్లాగ్ వచ్చేసి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంటికి మా పెద్ద పెద్ద మనుషులు వచ్చారు ఫస్ట్ బంధువులుగా, అదే మా అక్క పిల్లలు అనమాట. అండ్ నైట్ ఇది మొత్తం ఫంక్షన్ రేపనగా ఈరోజు మొత్తం హడావిడి అన్నీ అయిపోయినాయి అనమాట. ఆల్మోస్ట్ అన్నీ తీసుకొచ్చేసాం సరుకులు అవన్నీ. పిల్లలందరూ భోజనం చేస్తున్నారు. అండ్ రేపటి గురించి చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎలా ఉంటుంది ఏంటి, మా వాళ్ళందరూ వస్తారు. ఆఫ్టర్ నా పెళ్ళి తర్వాత ఇంతమందిని చూస్తాను, అందరినీ చూస్తాను అనిపించింది. ఎందుకంటే పెళ్ళయ్యాక ఇంకా అవేస్తూనే ఉన్నాను బెంగళూరులో, ఏ ఫంక్షన్కి అటెండ్ అవ్వలేదు. సో నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. నా కూతురు చేసిన అల్లరి మామూలు అల్లరి కాదనమాట. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినట్టు ఎవరికి తెలియదు, నా చిన్నదానికి ఒక్కదానికే తెలుసు. దొంగ ముఖం అందరికీ చెప్పేసింది అనమాట. అండ్ ఫైనల్లీ నా కొడుకు వాడు, వీడేంటంటే బాగా కోఆపరేట్ చేశాడు నాకు, త్వరగానే పడుకుని పోయాడు. అండ్ మార్నింగ్ వచ్చేసి అన్నయ్య వాడిని కూర్చోపెట్టేసి గుండె గీస్తున్నాడు అనమాట. అందరం చాలా భయపడ్డాం ఏడు చేస్తాడేమో అని. వీడేంటంటే ప్లస్ మాకు మార్నింగే లేచిపోయాడండి, ఫైవ్కి ఫోర్ థర్టీ అలా లేచిపోయాడు అనమాట. నిద్ర లేచిపోయేటప్పటికి ఇంకా వాడు మత్తులో ఉన్నాడు. గుండు గీయించేటప్పుడు చాలా సైలెంట్గా ఉన్నాడు. మా నా కూతురు ఏం చేసిందంటే ఫోన్ పట్టుకుంది, అది రైమ్స్ చూస్తూ ఉన్నాడు అనమాట. అన్నయ్యకి ఫస్ట్ టైం, సో అన్నయ్య వణుకుతున్నాడు, అమ్మో జాగ్రత్తగా చేయండి జాగ్రత్తగా చేయండి అనుకుంటా. మా ఆయన్ని దాచేసాను, ఒకవేళ వాళ్ళ డాడీని చూసాడంటే ఇంకా ఎత్తుకోమని ఏడుస్తూ ఉంటాడని వెనక్కు నుంచోబెట్టేశాను అనమాట. చాలా హడావిడి జరిగిందండి, చాలా వరకు చాలా బాగా జరిగింది ఫంక్షన్ అయితే. కానీ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి తెలిసిందే కదా, ఫంక్షన్ రోజు ఎంత హడావిడి ఉంటుందంటే వాళ్ళు రెడీ కూడా అవ్వలేరు. నేనైతే చాలా ప్లాన్ చేశానండి నిజంగా, అన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను, అందరూ వేసుకుంటారు అనుకున్నాను. అన్నయ్య, మరిది గారు, ఇంకా మా వా మా వారు అందరూ వేసుకుంటారు, బాగుంటుంది, ఇంట్లో అంతా సందడి సందడిగా ఉంది అనుకున్నాను. కానీ చివరికి ఏమైందంటే బ్రేక్ఫాస్ట్ అదంతా అయిపోయింది. అంటే ఉప్మా చేసాం బ్రేక్ఫాస్ట్లో, అండ్ బజ్జీలు బయట నుంచి తెప్పించేసాను. చాలామంది బంధువులు వస్తారు అది ఇదని కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉండే. సడన్గా పెద్ద వర్షం అండి. అసలు నేనైతే అన్ఎక్స్పెక్టెడ్, నేను చాలా బాగుంటుంది ఈరోజు, మంచిగా ఫొటోస్ దిగొచ్చు, అందరినీ చాలా రోజుల తర్వాత కలుస్తున్నాను అది ఇది అనుకున్నాను. కానీ ఏది అవ్వలేదు. అంటే ఏది అవ్వలేదంటే అయ్యింది, అందరూ వచ్చారు, కానీ వాళ్ళతో కలిసి టైం స్పెండ్ చేయడం కుదరలేదన్నమాట. మా వాడు లాస్ట్లో మా అన్నయ్య నేను ఆ కటింగ్ చేసే అతన్ని బాగా భయపెట్టేశాడండి. అండ్ ఫైనల్లీ మా వాడి లుక్ అనమాట, వాళ్ళ మావయ్యని అస్సలు వదలలేదు. గుండె చేయించుకున్నాక వాడికేమో నిద్ర వచ్చేస్తుంది అనమాట. మా అన్నయ్య మొత్తానికి పడుకోబెట్టేశాడు. అండ్ నాన్న భోజనం చేస్తున్నారు, అదే టిఫిన్ అనమాట. సో మా వాడు పడుకున్నాడు, మంచిగా స్నానం చేయించేసాం. అండ్ అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు పిల్లలంతా, అక్క వడ్డిస్తుంది ఉప్మా బజ్జీ అనమాట.
మేము ఏంటంటే రిటర్న్ గిఫ్ట్ కూడా ప్లాన్ చేసాం. సో వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ కూడా చేసాం. మా వాడి లా ఫస్ట్ లుక్ ఆఫ్టర్ గుండు సూట్ వేసాం. కొంచెం ఏడ్చేసాడు, ఆ రోజు మొత్తం ఏడుస్తూనే ఉన్నాడు. అండ్ ఇది మా వాడి ఫైనల్ లుక్ అనమాట. ఆ చైన్ ఏమో నానమ్మ అమ్మమ్మ చేయించారు, బ్రాస్లెట్ ఏమో అన్నయ్యను అక్క చేయించారు, అంటే వాడి పెద్దమ్మ మావయ్య చేయించారనమాట. మా వాడికి గుండె చేయించాక కొంచెం చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. కానీ ఆ రోజు మొత్తం ఏడుస్తూనే ఉన్నాడు, అస్సలు కోఆపరేట్ చేయలేదు. వాడికి డ్రెస్ ఏవి కంఫర్టబుల్గా లేవు, అందుకని తీసేసాను. ఇప్పుడు ఆడుకుంటున్నాడు.